మన జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు
కొంచెం సైడ్ అవ్వాలా? కొంచెం
అంటే ఉంటారా మీరు? నారాయణ గారు,
గురుగారు ఏమిలాగా వస్తుంది?
మనం దీవించి పంపించాలి, మనం దీవించి పంపించాలి. మన దగ్గరికి వచ్చారు కాబట్టి మీ అందరూ ఆయనకి సానుకూలంగా అందరూ మన గ్రామం అంతా ఫుల్ మెజార్టీతో
ఆశీస్సుల మేరకు ఆయన ఆశీర్వాదంతో మన శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా మన ముందుకు రావడం జరిగింది. నాకు తెలిసి గ్రామంలో ఈయన మన ఊరే ఈ రోజు నుంచి మొదలుపెట్టి ముందు వచ్చినట్టున్నారు ఎలక్షన్ ప్రచారం నిమిత్తం. ఏ రకంగా అయితే సెంటిమెంట్ గా తీసుకొని మన ఊరికి ముందుకు వచ్చారో అదే రకంగా కూడా మన మూడు పార్టీలు ఆయన బలోపేతం చేసి ప్రతి ఒక్కరు కూడా పార్టీలు ఏ పార్టీ అయినా కూడా మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు జనసేన అయితే, బీజేపీ అయితే, తెలుగుదేశం అయితే 175 నియోజకవర్గాల్లో కూడా పోటీ చేస్తున్నారు వీళ్ళు. ఏ ఒక్క నియోజకవర్గం ఏ ఒక్క పార్టీకి చెందింది అనుకోవద్దు. దయచేసి మనందరం కూడా కలిసిమెలిసి పనిచేసి ఎలక్షన్ ని చాలా బాగా చేసి మన శ్రీనివాస్ అన్నయ్య గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి.
నిన్నటి రోజున తాడేపల్లిగూడెం ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ అధినేత కళ్యాణ్ గారు సింహం సీనయ్య గారి పేరుని ప్రకటించడం ఆనందదాయకం. దానికి ఒకే ఒక కారణం, గత 5 ఏళ్లుగా ఆయన ఓడిపోయినా కూడా ప్రజల పక్షాన నిలబడి పోరాడింది ఒక వంతైతే, జన సైనికులు, వైసీపీ పాలన నుంచి బాధపడుతున్న ప్రతి ఒక్కరు నోటితో కాకుండా నాభి నుంచి, గుండె నుంచి కోరుకున్న ప్రార్థనలు నిన్న ఫలించాయి. ఖచ్చితంగా బొలిశెట్టి శ్రీనివాస్ గారే అభ్యర్థి అవ్వాలని ప్రతి ప్రజానీకం అనుకున్నది. దేవుడు వరమిచ్చాడు. రేపు గెలిపించుకుందాము. ఇది విజయోత్సవ సభగా మళ్ళీ మళ్ళీ మనం గట్టిగా చేసుకుందామని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే కళ్యాణ్ గారితో పాటు ఇప్పటి వరకు ఇన్నేళ్లుగా కష్టార్జితాన్ని కళ్యాణ్ గారు.
అభ్యున్నతికి అధికారమే లక్ష్యంగా మరి ఈ పార్టీని మన పవన్ కళ్యాణ్ గారు స్థాపించడం జరిగింది. మరి తన యొక్క విలాసవంతమైన జీవితాన్ని, సుఖమైన జీవితాన్ని కూడా వదులుకుని ఎండనక వాననక ప్రజల కోసం కష్టపడుతూ ఈ 10 సంవత్సరాలు మరి ఏదైతే ఆయనకి వెనక తండ్రి సంపాదించిన ఆస్తులు లేవు, పరిశ్రమలు లేవు, పేపర్లు లేవు, ఏమీ లేకపోయినా తన కష్టాన్ని మరి చెమటగా మలిచి సినిమాలు తీసి ఆ డబ్బును మళ్ళీ మరి తిరిగి పార్టీ ఖర్చు పెట్టడం ద్వారా ఈ రోజున ఏదైతే 10 సంవత్సరాలు ఒక పార్టీని నడపడం అంటే మరి నిజంగా ఆయనకి పాదాభివందనం చేస్తూ మనం గత కొంతకాలంగా చూస్తా ఉన్నాం. ఆయన సంపాదించిన కష్టపడి సంపాదించిన సొమ్ముతో మరి కౌలు రైతులు కానీ ఎక్కడైనా ఎక్కడ ఆపదంటే అక్కడ మరి ఏ ఒక్కరు కూడా ఎక్కడ ఒక్క రూపాయి దానం చేసే పరిస్థితి లేదు. మరి అటువంటి వ్యక్తిని ఒక మార్పు కోసం, ప్రజల యొక్క జీవితాలు బాగు కోసం వచ్చిన వ్యక్తిని మనం ఖచ్చితంగా ఆదరించాలి కనుక మరి 2019లో మనం దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాం. మరి 2024 ఎలక్షన్లో మనం ప్రతి ఒక్కరూ కూడా చేయ చేయ కలిపి నీతి నిజాయితీ పరుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించి మనందరం కూడా మంచి మార్పుకై తోడ్పడాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి మన నియోజకవర్గంలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఉన్నాయో ఆయన యొక్క అనుగుణంగా మరి గత కొంతకాలంగా 5 సంవత్సరాల నుంచి మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు మరి కరోనా కష్టకాలం నుంచి కూడా మరి ఈ నియోజకవర్గంలో ప్రతి గడపకి సేవ అందించిన వ్యక్తి ఈ నియోజకవర్గంలో ఎవరైనా ఉన్నారంటే మన యొక్క బొలిశెట్టి శ్రీనివాస్ గారు మాత్రమే. ఆయన మరి కుడి చేత్తో దానం చేస్తూ ఎడం చేతి తెలియకుండా ఎన్నో గుప్త దానాలు చేస్తూ మరి ఎక్కడ ఆపదంటే అక్కడుండి ఆపదను తీర్చే ఆపద్ బాంధవుళ్ళ. అదేవిధంగా మనం చూసాం, లింగారెడ్డిగూడెంలో ఇల్లు కాలిపోతే ఆ గ్రామంలో 6 ఇళ్లను ఆయన సొంత నిధులతో మరి కట్టించి ఇచ్చిన పరిస్థితి. అదేవిధంగా పెంటపాడు మండలం పడమర విప్పర గ్రామం నుంచి మరి వృద్ధ దంపతులైనటువంటి బీసీ వృద్ధ దంపతులైనటువంటి ఇల్లు కూలిపోతే సుమారు 8 లక్షల రూపాయలతో తన సొంత డబ్బుతో తన కష్టార్జితంతో సంపాదించినటువంటి డబ్బుని మరి వెచ్చించి మరి ఆ ఇల్లు కట్టి.
బలహీన వర్గాలు ఏదైతే అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు ఫులే ఆలోచన ఆశయ సాధనల కోసం ఏదైతే లబ్బర్ చెప్పులు ఉన్నవాడు వ్యక్తి కూడా మరి అసెంబ్లీలోకి నడవాలని చెప్పి ఆలోచనతోటి ఇప్పటి వరకు రెండు పార్టీలే అగ్రవర్ణాలు రెండు పార్టీల వారే మరి ఈ రోజు వరకు చట్టసభల్లో వాళ్ళు వెళ్తున్నారు. కానీ ఈ ఏదైతే జనసేన పార్టీ పెట్టిన తర్వాత బడుగు బలహీన వర్గాలు మరి అందరినీ కూడా కింద స్థాయి నుంచి వ్యక్తుల్ని రాజ్యాధికార దిశగా పనిచేయాలని ఒక ఆలోచనతోటి ఈ ఆరు మరి పార్టీ పెట్టడం జరిగింది. ఆ పార్టీ పెట్టిన తర్వాత 2019లో మరి పోటీ చేయడం, తర్వాత 2024లో మరి ఇప్పుడు మనం అందరం కూడా, ఎందుకంటే మరి మన తాడేపల్లి నియోజకవర్గంలో మరి 5 సంవత్సరాల నుంచి ప్రజల్ని అంటిపెట్టుకుని ఓడిపోయినా కూడా మరి ప్రజలతోటే మమేకమైపోయి ప్రజల సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా వెన్వెంటుండి వాళ్ళ సమస్యల్ని తీర్చే ఏకైక వ్యక్తి బొలిశెట్టి శ్రీనివాస్ గారు.
ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ మనం మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం, ఈ గ్రామంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా అదృష్టంగానే భావిస్తున్నాను. పార్టీ పెట్టిన తొలినాళ్ళ నుంచి జెండా పట్టుకున్న సందర్భం 10 సంవత్సరాల క్రితం బెదిరింపుల మధ్య జెండా పట్టుకుంటే వేరే పార్టీ వాళ్ళు మా మీద ఎలాంటి దాడులు చేస్తారో, మేము జనసేన జెండా వైపు నిలబడితే ఏమవుతుందో అనేటువంటి సందర్భాల మధ్య ఇప్పుడు నేను జెండా పట్టుకుంటే కొండంత ధైర్యంగా ఉన్న సందర్భం ఇది. ఏం చేతనంటే తాడేపల్లిగూడెంలో జనసేన పార్టీ అంత బలంగా ఉంది, అది కేవలం శ్రీని గారి వల్ల. ఈరోజు రాష్ట్ర రాజకీయాలు మనం అందరం ఒకసారి ఆలోచన చేస్తే అధికారంలో ఉండి ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అకృత్యాలు ఏవైతే ఉన్నాయో, ప్రజలకు కలబొల్లి మాటలు చెప్పి మందు తీస్తామని మభ్యపెట్టి ఆ మందుతో వ్యాపారం చేస్తూ సాధారణ ప్రజల యొక్క జీవితాలతో ఆడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ రాష్ట్రంలో అధికారంలోంచి దించాలనేటువంటి ఒకే ఒక్క కారణంతో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం నిజంగా చరిత్రాత్మక నిర్ణయం. ఇవాళ బీజేపీ శ్రేణులు కానివ్వండి, టీడీపీ శ్రేణులు కానివ్వండి, జనసేన శ్రేణులు కానివ్వండి, కలిసికట్టుగా గ్రామాల్లో పనిచేస్తే ఈ రాష్ట్రంలో విజయం అనేది నల్లేరు మీద నడక, గుర్తుపెట్టుకోండి. కార్యకర్తలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. గత ఎన్నికల్లో పార్టీలకి ఆపోజిట్లుగా పనిచేసి ఉండొచ్చు. ఇవాళ మీరు నాయకులు అవలంబించాల్సినటువంటి ముఖ్య భూమిక ఏంటంటే, మనం ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లాడడం కాదు, మన కింద ఉన్నటువంటి కార్యకర్తల్ని చేతులు కలపాల. టీడీపీ జనసేన నాయకులు, టీడీపీ బీజేపీ నాయకులు మొత్తం అందరూ కూడా ఆలింగనం చేసుకుని మన కోసం మనం ప్రయత్నించాలి ఇక్కడ విజయం కోసం.
139 స్థానాల్లో పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ గారికి మన అందరూ ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే 2 చోట్ల ఆయన ఓడించాం, ఒక చోట ఎమ్మెల్యే గెలిపించాం ఒక స్థానాన్ని. ఆ స్థానాన్ని కూడా వైసీపీ బలవంతం వల్ల వెళ్ళిపోవడం జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి ఒక్కరు మనందరం ప్రశ్నించేవాళ్ళమే. 24 సీట్లు ఏంటి, 21 సీట్లు ఏంటి? 2019లో 294 స్థానాల్లో పోటీ చేస్తే ప్రజారాజ్యం పార్టీ 18 స్థానాలు ఇచ్చారండి. అంటే ఏ విధంగా చూసుకుని పవన్ కళ్యాణ్ గారిని మనం మాట్లాడేస్తున్నామండి? ఆయన చెప్పాడు 25 సంవత్సరాలు వ్యూహం నాకు వదలండి, నేను చేస్తానని. ఆయన వ్యూహం 24, ఈ రోజు 24, 21 సీట్లు ఇచ్చారండి. 21 సీట్లు ఒక సీటు కూడా మీరు పోకుండా గెలిపించండి, పవన్ కళ్యాణ్ గారు అంటే ఏంటో చూపిస్తారు. ఈ రోజు బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఉన్నారండి. రాష్ట్రంలోనే అవసరమైతే బీజేపీని కూడా అవసరమైతే 3 సీట్లు వదులుకుంటాను కానీ బొలిశెట్టి శ్రీను గారు నేను వదులుకోనని పవన్ కళ్యాణ్ గారు అన్నారంటే బొలిశెట్టి గారి స్టామినా ఏంటో రాష్ట్రం అంతా తెలియజేశారు బొలిశెట్టి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే 2019లో ఎలక్షన్లో ఓడిపోయినా కానీ మన అందరికీ ఎమ్మెల్యే ఈయనేనండి. ఎందుకంటే ఏ కష్టం వచ్చినా ఎమ్మెల్యే స్థాయిలో మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు చూసుకున్నారు బాగుంది. ఓడిపోయిన మూడో రోజున అందరికీ కేకేసి, అరే నేను ఇంట్లో కూర్చోలేను, ఇక్కడ రాక్షసుని నగ్గాడు, ఈ రాక్షసుని నుంచి రక్షించాలంటే మీరు అందరూ తట్టుకోలేరు, కనుక నేను మీ అందరి కోసం ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళనని బొలిశెట్టి శ్రీను గారు మా అందరినీ కేకేసి చెప్పడం. ఇంకో ముఖ్యం ఏంటంటే బొలిశెట్టి శ్రీను గారు లాంటి నాయకుని మనకు అందించిన బొలిశెట్టి శ్రీనివాస్ గారు తనయుడు. ఎందుకంటే 2019లో ఒక పార్టీ ఆయన్ని నీకు టికెట్ ఇస్తాను అని ఆయనతో ఖర్చు పెట్టించి ఆయనకి టికెట్ ఇవ్వకుండా కొన్ని కారణాల వల్ల నేను రాజకీయాలకు దూరంగా వెళ్ళిపోతున్నానని దేశాన్ని వదిలి వెళ్ళిపోవడానికి హైదరాబాద్ దాకా వెళ్ళిపోయిన ఆయన్ని పార్టీలోకి తీసుకొచ్చి మనకి జనసేన పార్టీకి రాష్ట్రానికి మంచి గిఫ్ట్ ఇచ్చిన బొలిశెట్టి రాజేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే బొలిశెట్టి శ్రీనివాస్ గారికి ఓటు ఎందుకు వేయాలంటే ప్రతి ఒక్క జన సైనికుడి కష్టాలు, ప్రతి జన సైనికుడే కాదు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ప్రజలకి, ఆ పార్టీ పార్టీ అనే కాకుండా ఎలక్షన్ అయినా 2 నెలలకి యాక్సిడెంట్ అయ్యి పూర్తిగా వాళ్ళు దాదాపుగా ఒక 50 మంది వచ్చారండి. వాళ్ళందరూ వైసీపీ పార్టీకి చేశారు.
హాస్పిటల్ వెళ్ళకుండా డైరెక్ట్ శ్రీనివాస్ గారి ఇంటికి ఆటో మీద తీసుకొస్తే పేషెంట్ని మీరు ఏ పార్టీ ఏది అడగకుండా 25 రూపాయలు ఇచ్చి 25,000 రూపాయలు ఆ పేషెంట్కి ఇచ్చి ముందు హాస్పిటల్ తీసుకెళ్ళండి, మీరు నాకు వాళ్ళే చెప్తారు మీకు చేయలేదని, మీరు నాకు చేశారా నాకు చేయొద్దా అని చెప్పొద్దు, ముందు వెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళి అతనికి వైద్యం చేయించండి. అలాంటి మౌన వ్యక్తి.
10 సంవత్సరాలుగా మన పార్టీ పెట్టినప్పుడు మనం పోటీలో 2014లో లేనప్పటికీ 2019లో మనం పోటీ చేసినప్పుడు ఓడిపోయినప్పుడు కూడా ఎన్నో అపజయాలు మనం చవి చూసిన తర్వాత కూడా మనం గెలుపు ఓటములు అనేవి సర్వీస్ కోసం సేవకులుగా ఉండడానికి మనం అడిగాం. సరే, సేవకులుగా మనల్ని గుర్తించలేదు, మనం ఎందుకు చేయకూడదని చెప్పి మన పవన్ కళ్యాణ్ గారు కౌలు రైతులు ఆదుకున్న తీరు కానీ, ఇవాళ మిలిటరీ సోదరులు ఎంతోమంది బార్డర్లో ప్రాణాలు పోగొట్టుకున్న జవాన్ ప్రతి కుటుంబానికి ఆదుకోవాలని కోటి రూపాయల విరాళాన్ని ఇచ్చిన సందర్భం కానీ, కరోనా సమయంలో మరి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద 50 లక్షలు ఇచ్చారు, తెలంగాణలో 50 లక్షలు ఇచ్చారు. నిరంతరం ఆయన డబ్బుని, ఆయన సంపాదించిన డబ్బుని ప్రజల కోసం ఖర్చు పెడతా, పార్టీ కోసం కాదు, ప్రజల కోసం ఖర్చు పెడతా. మరి ఈ రోజు 10 సంవత్సరాలు మనం 10వ సంవత్సరం జరుపుకుంటూ ఉన్నాం. ఇవి మన విజయాలుగా చూడాలి, ప్రజా విజయం. ఇవాళ ప్రజలు ఓడిపోయారు, ఇవాళ వైసీపీ నెగ్గిందంటే ప్రజాస్వామ్యం ఓడిపోయింది. అటువంటి ప్రజాస్వామ్యాన్ని బతికించేందుకు పవన్ కళ్యాణ్ గారు మరి 2024 సంవత్సరంలో నడుం బిగించి మన అందరినీ కలపాలి. మన ఎన్ని మెట్లు దిగైనా సరే బీజేపీ మళ్ళీ రూలింగ్లో రాబోతూ ఉంది. మరి బీజేపీ ప్రభుత్వం వస్తే మన రాష్ట్రంలో ప్రాజెక్టులు అభివృద్ధి చెందుతాయి, ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేసుకుంటాం. ప్రత్యేక హోదా విభజన హామీలు ఇవ్వలేకపోయారు, దానికి సంబంధించిన ప్యాకేజ్ కూడా తెచ్చుకోలేకపోయింది ప్రభుత్వం. మరి ఇవన్నీ కూడా ఫెయిల్యూర్స్ గా భావించి రాష్ట్ర ప్రజలను న్యాయం చేయాలని నడుము కట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తి అడుగుజాడలో నడవడం గర్వకారణంగా భావిస్తా ఉన్నాం. మీ నాయకుడు ఏం చేస్తారంటే, సార్ మా నాయకుడు 18 నెలలు జైల్లో ఉండి గజ దొంగలతో స్నేహం చేసి నేను కూడా ఇక్కడ గజ దొంగ మారి కొంతమంది గజ దొంగల్లో రాష్ట్రంలో వదిలాడు. ఆ గజ దొంగల్లో ప్రముఖమైన వ్యక్తి తాడేపల్లిలో కూడా ఉన్నాడు. ఆడు మాట్లాడుతున్నాడు బ్లాడ్ బ్యాచ్ అని, ఆడే పెద్ద గజ దొంగ. అందరి డబ్బులు దోచుకున్న వ్యక్తిని గజ దొంగ అంటారు. కొంతమంది దొంగలు దొంగతనంగా దోచుకుంటారు, రాజకీయాల ముసుగులో ఉండి దొరతనంగా పోలీసులను అడ్డం పెట్టి రెవెన్యూ అధికారులు అడ్డం పెట్టి దోచుకునే వాళ్ళని గజ దొంగలు అంటారు, రాజకీయ రౌడీలు అంటారు. ఏళ్ళ రౌడీజీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. గడిచిన 5 సంవత్సరాల నుంచి జన సైనికులు కష్టంలో, జనం కష్టాల్లో పాల్పంచుకున్నారు. ఎవరైనా బయటకు వచ్చారా కరోనా సమయంలో? మన జన సైనికులు వీర మహిళలు తప్ప అన్నాలోని పంపించారు ఇళ్ళకాడ లేని వాళ్ళకి.
ఎవరో బెగ్గర్స్ ఉంటే వాళ్ళందరూ కూడా మన జన సైనికులు వల్లూరుపల్లి నుంచి ప్రతిరోజు 100 ప్యాకెట్లు పట్టుకెళ్ళి అక్కడ ఇచ్చారు. ఏ ఇంటికాడైతే కరోనా వచ్చిందో ఆ ఇంట్లో ఆ ఇల్లు బయట భోజనాలు పెట్టారు, నిత్యావసర వస్తువులు పెట్టారు, మందులు ఇచ్చారు. అరే కళ్ళు పోయినాయంటారు నీకు, బ్లేడ్ బ్యాచ్ అంటున్నావు నువ్వు, గజ దొంగ. నువ్వే పెద్ద గజ దొంగ, నువ్వు జన సైనికులు అంటావురా బాడుకో. ఇలాంటి మాటలు మాట్లాడితే తొక్కు పెట్టి నారదీస్తాం. ఏం మాట్లాడతావు నువ్వు? బ్లేడ్ బ్యాచ్ అంటే అర్థం ఏంటి? ఇవాళ ఎవడన్నా ఇల్లు కట్టుకుంటే డబ్బు అడుక్కుంటావు బెగ్గర్లాగా, ఎవడన్నా స్థలం పూడ్చుకుంటే డబ్బు అడుగుతావు, ఎవడన్నా సైట్ అమ్మితే డబ్బు అడుగుతావు. బ్లేడ్ బ్యాచ్ అని పెద్ద మాట మాట్లాడితే నీకు ఎంత ధైర్యం ఉండాలి జన సైనికుడిని? మేము త్యాగాలకు నిలయంగా ఉన్నాం, మా ఆస్తులు దారిపోసాం, మా ఆస్తులు అమ్ముకున్నాం. నువ్వు చూపించు, ప్రమాణం చేయమని చెప్తున్నా. గుడికిరా ప్రమాణం చేయి, నేను ప్రమాణం చేస్తా. ఇంకొకసారి బ్లేడ్ బ్యాచ్ అని మాట్లాడితే నీ గజ దొంగ దొంగతనాడని నీ అధిష్టానం నిన్ను పక్కన పెట్టింది. నిన్ను వదిలేసి అందరినీ తాడిగుంలో పోటీ చేస్తావా, తాడిగుంలో పోటీ చేస్తావా అని అడుగుతుంటే నువ్వు మమ్మల్ని ఏమో బ్లేడ్ బ్యాచ్ అంట. ఈడే పెద్ద గజ దొంగ. ఇలాంటి మాటలు మాట్లాడితే మర్యాదగా ఉండదు. రాజకీయాల్లో వ్యక్తిగతంగా మాట్లాడకూడదు, వ్యక్తిగత దూషణ ఉండకూడదని మేము కూడా సంయమనం పాటిస్తాము.